నమస్కారం, నా పేరు డాక్టర్ దేవయ్య గుండెల. నేను న్యాచురోపతి డాక్టర్ని. Nature cure, acupuncture, yoga, ozone therapy మరియు ఇతర హెల్త్ సంబంధిత వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ రత్న సాయి క్లినిక్ని చూడండి. ఇందులో బోల్డ్ అనే వీడియోస్ హెల్త్ గురించి ఉన్నాయి, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. ఇప్పుడు మనము కంటి హెల్త్ గురించి కొన్ని ఎక్సర్సైజెస్ చూద్దాం. ఈ రోజులలో ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రతి ఇంట్లో కలర్ టీవీ ఉంది. ఈ టీవీలో, ఈ స్మార్ట్ ఫోన్లో మనం ఎక్కువ టైంను కేటాయిస్తున్నాము. కళ్ళు ఈ విధానంలో చాలా ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే డెఫినెట్గా ఉంది. ఈ కళ్ళ యొక్క డ్యామేజ్ని మనము స్మార్ట్ ఫోన్ ఎక్కువగా వాడడం వలనో లేకపోతే టీవీ ఎక్కువగా చూడడం వలనో దీని వలన అయ్యే డ్యామేజ్ని కంట్రోల్ చేయడం కోసం, తగ్గించడం కోసం మన దగ్గర యోగాలో బోల్డ్ అన్ని న్యాచురల్ ఎక్సర్సైజెస్ అయితే ఉన్నాయి. అందులో కొన్ని ఎక్సర్సైజెస్ ఇప్పుడు చూద్దాము. ఇవి రెగ్యులర్గా చేసుకున్నట్టయితే కనుక కంటిలో ఉండే దోషాలను తొలగించుకొని మన దృష్టిని సరిగ్గా మెయింటైన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. దీంతో పాటు డెఫినెట్గా ఫుడ్, ఆహార నియమాలు పాటించవలసిందే. ఆహార నియమాలు పాటించకుండా హెల్త్ని మెయింటైన్ చేయడం అనేది అంత ఈజీ కాదు, అసాధ్యము. రైట్, ఇప్పుడైతే కంటి ఎక్సర్సైజెస్ ఏమేమి ఉన్నాయి, మనము రెగ్యులర్గా చేసుకోవాల్సిన కంటి ఎక్సర్సైజ్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. రైట్, ఇప్పుడు ఐస్ని, I లిడ్స్ని ఫాస్ట్ ఫాస్ట్గా క్లోజ్ అండ్ ఓపెన్ అనమాట. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా క్లోజ్ అండ్ ఓపెన్. ఒక హండ్రెడ్ టైమ్స్ చేయాలి. ఇది డైలీ హండ్రెడ్ టైమ్స్ చేయాలి. Fast fast close and open, fast fast close and open చేస్తున్నామని చెప్పేసి ఈ ఫాస్ట్ ఫాస్ట్ క్లోజ్ అప్పుడు సగం క్లోజ్ సగం క్లోజ్గా ఓపెన్ కాకుండా ఫుల్ క్లోజ్ ఫుల్ ఓపెన్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్లో full close full open, fast fast అయినప్పటికీ ఫుల్ క్లోజ్ ఫుల్ ఓపెన్. ఇప్పుడు హండ్రెడ్ టైమ్స్ కంప్లీట్ అయిన తర్వాత త్రీ టైమ్స్ దీర్ఘ శ్వాస తీసుకొని వదలాలి.
రైట్, నెక్స్ట్ ఇప్పుడు మనము ఫోర్స్ఫుల్ క్లోజ్, ఫోర్స్ఫుల్ ఓపెన్. బలవంతంగా కంటిని క్లోజ్ చేయాలి, చాలా ఎక్కువగా ఓపెన్ చేయాలి. ఇలా ఫోర్స్ఫుల్గా క్లోజ్ చేసి త్రీ సెకండ్స్ హోల్డ్ చేయాలి. వైడ్గా ఓపెన్ చేసి త్రీ సెకండ్స్ అలా హోల్డ్ చేయాలి. ఫోర్స్ఫుల్గా క్లోజ్ చేసి త్రీ సెకండ్స్. ఈ కండరాలు, కంటి చుట్టూ ఉన్న కండరాలన్నీ ఇన్వాల్వ్ అవ్వాలి, పాల్గొనాలి ఈ ఎక్సర్సైజ్లో. వైడ్గా ఓపెన్ చేయాలి. ట్వంటీ టైమ్స్ చేయాలి. ఒక ట్వంటీ టైమ్స్ చేయాలి. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ త్రీ టైమ్స్ దీర్ఘ శ్వాస. రైట్, ఇప్పుడు రొటేషన్ క్లాక్ వైజ్, క్లాక్ వైజ్లో రొటేట్ చేయాలి. ఈ రొటేట్ చేయడం అనేది ఫోర్ యాంగిల్స్ని టచ్ చేయాలి. One two three four, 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 one. ఇలా ఫోర్ యాంగిల్స్ని కంపల్సరీగా మన ఐబాల్ కవర్ చేయాలి. ఇది ఒక ట్వంటీ టైమ్స్ చేయండి. దీన్ని ఫాస్ట్ ఫాస్ట్ చేస్తే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది.
ఫాస్ట్ ఫాస్ట్ చేద్దాం తర్వాత. ఫస్ట్ మాత్రం నాలుగు యాంగిల్స్ని కవర్ చేస్తూ twenty times. Same thing reverse twenty times. ఇలా ట్వంటీ టైమ్స్ చేసిన తర్వాత rotation clockwise, rotation anti clockwise. ఇప్పుడు మనమేమో నాలుగు యాంగిల్స్ని కవర్ చేస్తూ రొటేషన్ చేసాం కదా, ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తామన్నమాట. ఇలా రివర్స్. ఇప్పుడు దీర్ఘశ్వాస. ఇప్పుడు ఇప్పుడు మనము ఐబాల్ మూమెంట్ క్రాస్లో చేద్దాం. ఇలా ఇలా క్రాస్లో చేద్దాం. ఇలా చేయడానికి మనము రెండు థంబ్స్ని ఇలా తీసుకోవాలి, రైట్? ఇలా తీసుకొని తల స్ట్రైట్గా ఉండాలి మధ్యలో చూస్తున్నప్పుడు. ఇప్పుడు మూమెంట్ స్టార్ట్. పైకి పైన తంబును చూడాలి, కింద తంబును చూడాలి. తల కదిలించకూడదు. పైన తంబును చూడాలి, కింద తంబును చూడాలి. ట్వంటీ టైమ్స్. ఇది twenty times. Eyeball cross up and down movement ఇది. ఇది ట్వంటీ టైమ్స్ చేస్తాం. పైకి కిందకి, పైకి కిందకి. ఇప్పుడు సేమ్ మూమెంట్ను సైడ్ చేంజ్ చేసి చేద్దాం. ఓకే, ట్వంటీ టైమ్స్ చేయాలి ఇది. తల కదిలించకూడదు, ఓన్లీ ఐబాల్ మాత్రమే మూమెంట్లో ఉండాలి. పైన తంబు చూడాలి, కింద తంబు చూడాలి, పైన తంబు చూడాలి, కింద తంబు చూడాలి. Twenty times. Relax. అయిపోయిన తర్వాత కళ్ళు మూసుకొని దీర్ఘ శ్వాస. ఇప్పుడు మనము గేజింగ్ చేద్దాం. దూరంగా ఉన్న వస్తువును చూడడము, దగ్గరగా ఉన్న వస్తువును చూడడము. ఇది ఎలాగంటే మన నోస్కి మన జానెడు దూరంలో, ఇంత దూరంలో తంబును పెట్టుకోవాలి. కరెక్ట్గా ఐస్ హైట్లో, మీ కంటి యొక్క హైట్లో ఇలా పెట్టుకోవాలి తంబుని. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ఫస్ట్ తంబు చూడాలి, తర్వాత దూరంగా ఉన్న ఒక వస్తువుని చూడాలి, మళ్ళీ తంబుని చూడాలి, మళ్ళీ దూరంగా ఉన్న వస్తువుని చూడాలి, మళ్ళీ తంబుని చూడాలి. ఇది గేజింగ్ అనమాట. దూరము దగ్గరగా ఉండే వస్తువులను కాన్సన్ట్రేట్ చేయడం అన్నమాట. అలా చేయాలి. ఇలా చేస్తున్నప్పుడు మన పుపిల్ కంటిలో ఉండే చిన్న గుడ్డు చిన్నగా పెద్దగా చిన్నగా పెద్దగా అవుతుందన్నమాట. ఇది మన దృష్టిని, దూరదృష్టిని దగ్గర దృష్టిని సెట్ చేయడానికి, కరెక్ట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది ట్వంటీ టైమ్స్ చేయాలి. దూరంగా ఉన్నదాన్ని చూడాలి, దగ్గరగా తంబును చూడాలి, మళ్ళీ దూరంగా ఉన్న ఒక వస్తువును చూడాలి, మళ్ళీ దగ్గరగా ఉన్న తంబును చూడాలి, మళ్ళీ దూరంగా ఉన్న వస్తువును చూడాలి, దగ్గరగా ఉన్న తంబును చూడాలి. ట్వంటీ టైమ్స్ ఇలా. మీరు ఇది చేస్తున్నప్పుడు గమనిస్తే కనుక మీ కంటిలో ఉండే కటకము లెన్స్ అనేది చిన్నగా అవడము పెద్దగా అవడము చిన్నగా అవడము పెద్దగా అవడం అయితే జరుగుతుంది. ఇది దూరదృష్టిని దగ్గర దృష్టిని లోపాలు ఉంటే కనుక చక్కగా సెట్ చేస్తుంది. రిలాక్స్. ఈ విధంగా కంటికి సంబంధించిన ఎక్సర్సైజెస్ చేసుకొని కంటిని కాపాడుకోవాలని కోరుకుంటూ నమస్కారం.